సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఇటీవల విడుదలైన సివిల్స్ ఫలితాల్లో సత్తా చాటింది మహబూబ్ నగర్ జిల్లా దోనూరు అనన్యారెడ్డి. చిన్నప్పటి నుంచి ఐఏఎస్ లక్ష్యంగా చదువు కొనసాగించిన అనన్యారెడ్డి తొలి ప్రయత్నంలోనే విజయాన్ని అందుకుంది. అయితే తాజాగా ఆమె సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించింది. ఇంతకీ ఆమెకు వచ్చిన సమస్య ఏంటి? ప్రభుత్వ ఉద్యోగుల నుంచి సామాన్యుల వరకు సైబర్ క్రైమ్ నేరగాళ్లు ఎవరినీ వదలటం లేదు. వారి పేరిట సోషల్ మీడియాలో ఖాతాలు ఓపెన్ చేసి స్నేహితులు, బంధువుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు చాలా మంది ఎదుర్కొని ఉన్నారు. ఇప్పుడు అనన్యారెడ్డిని టార్గెట్ చేశారు. ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, టెలిగ్రామ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ఆమె పేరుతో అనేక ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేశారు. అంతేకాదు, కొన్ని ఛానల్స్ తన పేరు మీద మెంటార్షిప్ ప్రోగ్రామ్స్ అందిస్తున్నాయని డబ్బులు కూడా వసూళ్లకు పాల్పడ్డారు. ఈ విషయం అనన్యారెడ్డి దృష్టికి రావడంతో ఆమె వెంటనే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఈ నెల ఇరవై ఏడున ఆమె సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయగా తగిన చర్యలు తీసుకుంటామని హామీనిచ్చారు పోలీసులు. కాగా ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అనన్యారెడ్డి జాతీయ స్థాయిలో మూడవ ర్యాంక్ సాధించింది. సివిల్స్ లో పాలమూరు బిడ్డ సత్తా చాటడంతో ముఖ్యమంత్రి రేవంత్ ఇటీవల సన్మానం కూడా చేశారు. దీంతో ఒక్కసారిగా అనన్యారెడ్డి ఫేమస్ కావడంతో ఆమె పేరుతో నకిలీ అకౌంట్లు క్రియేట్ చేసి మోసాలకు తెరలేపారు. తన వల్ల పేద ప్రజలు డబ్బులు నష్టపోకూడదనే ఉద్దేశంతోనే అనన్యారెడ్డి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. సైబర్ నేరగాళ్లు ఎవరినీ వదలడం లేదు. సమాజంలో పేరుగాంచిన అధికారులు, సెలబ్రిటీస్ తో పాటు సామాన్య ప్రజల పేరుతో కూడా ఫేక్ అకౌంట్లు సృష్టించి వారి పేరుతో డబ్బులు అడుగుతున్నారు. ఇలా ఎంతో మంది నష్టపోయారు. కలెక్టర్లు, పోలీస్ అధికారుల పేర్లతో కూడా నకిలీ ఖాతాలను సృష్టించడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇలాంటి కంటికి కనిపించని మోసగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.